ఈ రెయిన్ట్రీ పార్క్ కమ్యూనిటీలో గత ఏడాది మన సొసైటీ స్టోరు ప్రారంభించడం జరిగింది. నిత్యావసర వస్తువులు అన్నీ లభిస్తాయి. చిన్న రసాలు ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను వరకు దాని పంటకాలం. బంగినపల్లి వచ్చేసరికి మే ఫస్ట్ వీక్ నుంచి జూన్ పదిహేను వరకు దొరుకుతాయి. అసలే ఉలవపాడు ఇప్పుడు లేటుగా వస్తాయి, ఈసారి ఇంకా లేట్ అయిందండి. మే పదిహేను నుంచి మాత్రమే ఈ పళ్ళు మనకి హైదరాబాద్కి రావడం జరుగుతుంది. మార్కెట్లోకి బంగినపల్లి మామిడి పళ్ళు ఒక నెల రోజుల నుంచే వస్తున్నాయి. అవి ఏ పండు తిన్నా అది విషంతో సమానమే. డెబ్బై శాతం మామిడి పళ్ళు తక్కువానికి రాకముందే కోసి కార్బైడ్ వేసి పండించినవి మాత్రమే. సొసైటీకి సంబంధించింది, మన కోఆపరేటివ్ సంబంధించిన స్టోర్ కాబట్టి మేము ఏ రకం మామిడికాయ అయినా సరే కిలో నూట యాభై రూపాయలకి విక్రయిస్తున్నాం. ఈ హైదరాబాదులో ఉండే ఈ పెద్ద పెద్ద కమ్యూనిటీస్లో ఉండే ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఆర్గానిక్ మామిడి పళ్ళు కనుక తినాలి అనుకుంటే కనుక మన సొసైటీ తాలూకు నెంబర్లు ఈ వీడియో ద్వారా మీకు ఇస్తున్నాం. మీరు ఫోన్ చేసి పలానా రోజు మా దగ్గరకు వచ్చి మీరు ఆర్గానిక్ పళ్ళని కనుక ఇక్కడ పెడితే మేము కొనుక్కోగలుగుతామని కనుక మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక రెండు రోజుల గ్యాప్లో ఈ ఆర్గానిక్ పళ్ళని నేరుగా మీ సొసైటీ దగ్గర తీసుకొచ్చి మీ కమ్యూనిటీ దగ్గర తీసుకొచ్చి అమ్మ అమ్మటం జరుగుతుంది. ఈ రెయిన్ట్రీ పార్క్ కమ్యూనిటీలో మనం ఆర్గానిక్ గేదె పాలు, ఆవు పాలు అమ్మటం జరుగుతుంది. గేదె పాలు వంద రూపాయలకు అమ్ముతున్నాం, ఆవు పాలు నూట ఇరవై రూపాయలకు అమ్ముతున్నాం. రేపు నుంచే మన ఈ కమ్యూనిటీలో ఆవు పెరుగుతో తయారు చేసిన మజ్జిగ, గేదె పెరుగుతో చేసిన మజ్జిగ ఈ కమ్యూనిటీలో అందరికీ ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది.
అందరికీ వందనం. ఇటీవల మామిడి రైతు కృష్ణమూర్తి గారి కథనానికి చాలా స్పందన వచ్చింది. ఎంతోమంది వివిధ ప్రాంతాల నుంచి ఫోన్ చేశారు, ఆ రైతు పట్ల సానుభూతి చూపారు. మా ప్రాంతాలకు కూడా ఆ కాయల్ని పంపిస్తారని చెప్పి అడగడం జరిగింది. మన వీడియో చూసి ఎంతోమంది స్పందించడం వల్ల ఆ రైతుకి ఎంతో కొంత ఊరట లభించింది. ఈరోజు ఏ ఉత్పత్తి ఎక్కడ కొనుగోలు చేయాలనేది పెద్ద సమస్య, ప్రశ్న. ఆర్గానిక్ స్టోర్లు ఎన్నో ఉన్నాయి, కానీ వాటిలో ఆర్గానిక్ నిజమెంత, ఇలాంటి అనుమానాలు కూడా ఉన్నాయి. మన ఆరోగ్యాన్ని ఆహారం నిర్దేశించేదైతే ఆ ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంతో ఉంది. ముఖ్యంగా ఇందులో ఏ ఏ పదార్థాలు కలిసి ఉన్నాయి, ఏ ఏ రసాయనాలతో పండించారు, ఏ ఏ కషాయాలతో పండించారో తెలుసుకోకపోతే మన ఆరోగ్యం గాలిలో దీపం. ఒక వ్యవసాయ జర్నలిస్టుగా నాణ్యమైన ఆహార ఉత్పత్తులు కోరుకునే వాళ్ళకి మన ఛానల్ ఒక మార్గదర్శకంగా నిలవాలనే ఉద్దేశంతో ఇక ముందు మన ఛానల్లో ఆర్గానిక్ హోటల్స్తో పాటు సేంద్రియ ఉత్పత్తులు నాణ్యంగా పండించే వారి వివరాలన్నీ కూడా వీడియో ద్వారా పరిచయం చేయడం జరుగుతుంది. అందులో భాగమే ఈరోజు ఈ వీడియోని పరిచయం చేస్తున్నాం.
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సహకార సంఘం చాలా ప్రాంతాల్లో రీటైల్ ఆర్గానిక్ స్టోర్లు ప్రారంభించింది. అందులో భాగంగా గత ఏడాది కేపీహెచ్బిలోని మలేషియన్ టౌన్షిప్లో ఒక ఆర్గానిక్ స్టోర్ను ప్రారంభించారు. ఇది ఆశాకిరణ్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆశాకిరణ్ గారిది కృష్ణా జిల్లా. రెండు వేల సంవత్సరం నుంచి ఆశాకిరణ్ గారు సేంద్రియ వ్యవసాయంలో ఉన్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి ఆర్గానిక్ హోటల్ రంగంలో ఉన్నారు. సార్, మన స్టోర్లో ఇక్కడ ఏమేమి ఉత్పత్తులు ఆర్గానిక్గా దొరుకుతాయి?
ప్రధానంగా ఈ స్టోర్ పెట్టడానికి కారణం ఏంటంటే ఈ రెయిన్ట్రీ పార్క్ మేనేజ్మెంటు వాళ్ళ చొరవ వాళ్ళు చొరవ తీసుకుని బయట ఈ మా షాప్ రెంట్లు ఒకటి యాభై వేలు అరవై వేలు ఉన్న షాప్ రెంట్లు ఉంటే వాళ్ళు మమ్మల్ని పిలిచి మీరు చేస్తుంది మంచి పని, పది మందికి ఉపయోగపడే పని అని చెప్పి ఆ మేనేజ్మెంట్లో ఉండే కొంతమంది మాకు ఈ పదివేల రూపాయలకి ఈ షాప్ ఇవ్వడం జరిగింది. ఆయన ఈ షాప్ ఇచ్చినప్పుడు ఏం చెప్పారంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ కూరగాయలు పళ్ళు. ఈ కూరగాయలు పళ్ళు కనుక మీరు ఈ ఆర్గానిక్ అందగలి అందజేయగలిగితే ఈ మా కమ్యూనిటీ వాళ్ళందరికీ అదొక సదుపాయం లాగా ఫీల్ అవుతామంటే ఈ స్టోర్లో ప్రత్యేకంగా ఎక్కువ శాతం మేము కూరగాయల మీదను పళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఎట్లాగూ ఈ కూరగాయలు పళ్ళు అందిస్తున్నాం కాబట్టి ప్రొవిజన్స్ మనం ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులు లైక్ ఉప్పు, కారం, పప్పు, కారం, మినపగుళ్ళు ఇలాంటి జనరల్గా మీరు ప్రతి ఇంట్లోనూ వాడుకునే ఈ నిత్యావసర వస్తువులన్నీ కూడా మన ఈ ఆర్గానిక్ స్టోర్లో, ఈ సొసైటీ స్టోర్లో ఎప్పుడూ లభ్యమవుతాయి.
ఇంకా వీటితో పాటు ఇంకేమి అందిస్తుంటారు?
ఈ కమ్యూనిటీలో చాలా మంది ఉన్నారు, సుమారుగా పదిహేడు వందల ఫ్లాట్స్ ఉన్నాయి. అందువల్ల పిల్లలకి ఆరోగ్యానికి ఏ రకంగా హానికరంగా ఉండకుండా ఉండే చెరుకు రసాన్ని ఇక్కడ మేము ఈ కమ్యూనిటీ వాళ్ళకి అందిస్తున్నాం. ఈ చెరుకు ఉయ్యూరు నుంచి వస్తుంది. సుమన్ అని ఆయన పండించి మనకి మన సొసైటీకి ఆ చెరుకు అందిస్తున్నారు.
పోయినసారి వచ్చినప్పుడు టేస్ట్ చేయడం జరిగింది. ఎప్పుడో చిన్నప్పుడు తాగిన ఆ ఫ్లేవర్, ఆ రుచిని మరలా జ్ఞప్తికి తెచ్చింది. దానికి కారణం ఆర్గానిక్ చెరుకు.
ఖచ్చితంగా అది ఆర్గానిక్గా పండించడం వల్ల మాత్రమే మీకు ఆ సహజమైన ఆ మాధుర్యం ఆ చెరుకు రసంలో మీకు మీరు చూడగలుగుతున్నారు.
కృష్ణమూర్తి గారు చోరీ చేసినప్పుడు త్వరలో మనం బంగినపల్లితో పాటు ఇతర రకాల మామిడి మామిడికాయల మార్కెట్ను కూడా ప్రారంభిస్తామని చెప్పారు. ఇప్పుడు మనకి ఏ ఏ మామిడికాయలు రాక మొదలైంది?
ఆ కృష్ణమూర్తి గారి వీడియో ఇప్పుడు వీడియో తీసినప్పుడు ఇంకా మార్కెట్లోకి మన ఆర్గానిక్ రైతులు ఎవరు కూడా ఈ సేంద్రియ మామిడి పళ్ళు ఇంకా రాలా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర. ఈ వారం రోజుల్లో చాలామంది రైతులు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మా దగ్గర పంట రెడీగా ఉందని. అందరికంటే ముందుగా మాకు సమాచారం అందించిన ఇద్దరు ముగ్గురు రైతుల నుంచి చిన్న రసాలు, పెద్ద రసాలు, చెరుకు రసాలు తీసుకొచ్చి వినియోగదారులకు అందిస్తున్నాం అందించడం జరుగుతుంది.
సార్, వీటిని మీరు ఎంతకి విక్రయిస్తున్నారు కేజీ?
మేము ఏ రకం మామిడికాయ అయినా సరే కిలో నూట యాభై రూపాయలకి విక్రయిస్తున్నాం.
బంగినపల్లి అయినా, అది హిమా పసంద్ అయినా, పెద్ద రసాలైనా ఏదైనా సరే ఒకటే రేటా?
ఏదైనా సరే ఒకటే రేటు. మీరు ఇందాక ఎంపసైజ్ చేసి హిమా పసంద్ అన్నారు కదా, హిమా పసంద్ మామిడి చెట్లు మా రైతుల తోటలో చాలా తక్కువ ఉన్నాయి. నేను నేను అనుకోవటం కొన్ని వందల సంఖ్యలోనే ఆ మామిడి పళ్ళు సేకరించడం జరుగుతుంది.
మార్కెట్లో మామూలుగా అమ్మేటువంటి వాటి కాయల ధర, వీటి కాయల ధర ఎంత తేడా ఉంది?
నలభై శాతం నుంచి యాభై శాతం అదనంగా ఉంటుందండి ఈ ఆర్గానిక్ మామిడి పళ్ళ ధర. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న రసాలు మార్కెట్లో వంద నుంచి నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారు, మనం నూట యాభై రూపాయలు అమ్ముతున్నాం.
అలాగే మిగతా చాలామంది కూడా సేంద్రియ పద్ధతిలో పండించిన వాటిని మార్కెటింగ్ చేస్తున్నారు కదా, మిగతా ఆర్గానిక్ స్టోర్లో ధర ఎంత?
ఇది సొసైటీకి సంబంధించింది, మన కోఆపరేటివ్ సంబంధించిన స్టోర్ కాబట్టి దీని ధర అనేది ఒక సంవత్సరం ముందు నుంచే నిర్ణయించడం జరుగుతుంది. ఈ చిన్న రసాలు గత మూడు సంవత్సరాల నుంచి మేము నూట యాభై రూపాయలకే అమ్ముతున్నాం. మరలా రైతులందరూ వెనక్కి వచ్చి మాకు గిట్టుబాటు కావట్లేదు, ఇంకొంచెం ధర పెంచితే బాగుంటుంది అంటే తప్పితే ఈ ధర మారదు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం మిగతా ఆర్గానిక్ స్టోర్స్లో చిన్న రసాలు రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అమ్ముతున్నారు ఒక కేజీ.
బంగినపల్లి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మన దగ్గర?
బంగినపల్లి మే పన్నెండో తారీఖు నుంచే స్టార్ట్ అవుతుందండి. మన బంగినపల్లి తీసుకుంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క టైంకి వస్తాయి. అన్నిటికంటే ముందు నూజివీడు పరిసర ప్రాంతాల నుంచి వస్తాయి, ఆ తర్వాత ఉలవపాడు నుంచి వస్తాయి, ఆ తర్వాత కడప ఏరియా నుంచి వస్తాయి, చివరిగా వెస్ట్ గోదావరి నుంచి వస్తాయి.
మన మార్కెట్లో గత దాదాపు ఇరవై రోజుల నుంచే కనిపిస్తూ ఉన్నాయి, అవన్నీ ఏంటంటారు?
మార్కెట్లోకి బంగినపల్లి మామిడి పళ్ళు ఒక నెల రోజుల నుంచే వస్తున్నాయి. అవి మనం ఏదో ఆర్గానిక్ చేస్తున్నామని వాళ్ళని హేళన చేయటం అని అనుకోకుండా అవి ఏ పండు తిన్నా అది విషంతో సమానమే. ఒకటి, అసలు ఏమాత్రం పక్వానికి రాకుండా కోయటం. రెండు, ఆ కోసిన కాయలు జనాలు తీసుకోవాలి అంటే కనుక దానికి ఒక మంచి కలర్ రావడానికి కార్బైడ్ వేసి పండించడం వల్ల అవి ఆల్మోస్ట్ విషంతో సమానమే. అలాంటి మామిడి పళ్ళు తినకుండా ఉండటమే మంచిది.
అయితే మార్కెట్లో ఇప్పుడు మనకు కనిపిస్తున్నవన్నీ కూడా సగం పండినవి అంటారు.
ఇప్పుడు మీరు మార్కెట్లో తినే పళ్ళలో డెబ్బై శాతం మామిడి పళ్ళు పక్వానికి రాకముందే కోసి కార్బైడ్ వేసి పండించినవి మాత్రమే. ఈ వీడియో ద్వారా మీ అందరికీ నా సలహా ఏంటంటే, నాకు కూడా మామిడి తోట ఉంది. ఆ మామిడి సాగులో నాకు కూడా పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది. చిన్న రసాలు ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను వరకు దాని పంటకాలం. దీన్ని జనాలందరూ కూడా అది ఒక బండ గుర్తుగా తీసుకుంటే ఆ కాలంలో వచ్చే పళ్ళు తింటే ఎంతో కొంత అది నాణ్యమైన పళ్ళు దొరుకుతాయి. అలాగే బంగినపల్లి వచ్చేసరికి మే మొదటి వారం అంటే మే ఫస్ట్ వీక్ నుంచి జూన్ పదిహేను వరకు దొరుకుతాయి. ఇవాళ ఆర్గానిక్ మామిడి పళ్ళు చాలా చోట్ల ఎంతో కొంత పరి పరిమాణంలో దొరుకుతున్నాయి. మన సొసైటీ ఈ మామిడి పళ్ళ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ప్రతి సీజన్లోనూ మనం సుమారుగా పదిహేను నుంచి ఇరవై టన్నుల ఈ ఆర్గానిక్ మామిడి పళ్ళు ప్రజలకు అందించడం జరుగుతుంది.
మీ ఉలవపాడు మామిడికాయలు ఎప్పటి నుంచి వస్తాయి?
అసలే ఉలవపాడు ఇప్పుడు లేటుగా వస్తాయి, ఈసారి ఇంకా లేట్ అయిందండి. నా తోటలో అయితే కనుక మే పదిహేను నుంచి మాత్రమే ఈ పళ్ళు మనకి హైదరాబాద్కి రావడం జరుగుతుంది.
సార్, నేను నిన్నటి వరకు విజయనగరం యాత్ర చేసి వచ్చాను. అలాగే వివిధ జిల్లాల్లో మామిడి సాగు చేస్తున్న ఎంతోమంది రైతులతో మాట్లాడాను. ఈసారి దిగుబడి ఎక్కడా కూడా ఆశాజనకంగా లేదు. నాకు బాగా పరిచయం ఉన్నటువంటి వరంగల్ రైతు అయితే ఈసారి నాకు పది శాతం కూడా దిగుబడి రాలేదన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మామిడి రైతులు మనం ఎలా అండగా ఉండగలం?
మీరు అన్నట్టు లాస్ట్ ఇయర్ దిగుబడి తక్కువగానే ఉంది, ఈ సంవత్సరం దిగుబడి తక్కువగానే ఉంది. నేను కూడా రైతులతో అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే కొన్ని వాతావరణ మార్పుల వల్ల ఈ రకమైన పరిస్థితులు వచ్చినాయి, నెక్స్ట్ ఇయర్ బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఉన్నారు. నిజంగా మాట్లాడితే ఈ సంవత్సరం నిజంగా ఈ మామిడి రైతులు ఎంతో కొంత దుర దురదృష్టవంతులే అనుకోవాలి.
మామిడి సీజన్ ఒక గట్టిగా ఇంకొక నెల నెలన్నర మాత్రమే ఉంటుందేమో. అందరు ఇష్టపడే రకాలు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. ఇన్ని రకాల ఆర్గానిక్ స్టోర్లు, ఇన్ని రకాల కెమికల్ స్టోర్ల మధ్య నాణ్యమైన మామిడికాయలు కొనుక్కోవాలని అంటే వినియోగదారుల పరంగా ఇది ఆర్గానిక్లో పండించిందా లేదా, అలాగే ఇది కార్బైడ్తో పండించిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి?
ముందుగా ఈ పండు మామిడి పండు కార్బైడ్తో పండించిందా లేకపోతే సహజ పద్ధతుల్లో మాగబెట్టి పండించిందా అని తెలుసుకోవాలంటే దాని వాసన చూస్తే చాలు. కార్బైడ్ వేసిన పండించిన పండు ఖచ్చితంగా కార్బైడ్ వాసన వస్తూనే ఉంటుంది. రెండు, ఈ నెల పదిహేను రోజులు సీజన్ ఉంది. ఈ సీజన్లో నిజంగా మామిడి పళ్ళు తినాలనుకునే వాళ్ళు ఎక్కడ కొనుక్కోవాలి? ఒక రకంగా చెప్పాలంటే దీంట్లో మా స్వార్థం కూడా ఉంది. మేము ఈ మామిడి పళ్ళు ప్రతి సీజన్లోనూ ఒక పండగలా నిర్వహిస్తుంటాం. ఒక నెల రోజుల ముందు నుంచే రైతులందరినీ పోగు చేసి వాళ్ళతో రకరకాల మీటింగులు పెట్టి ఎప్పుడు కోయాలి, ఆ తర్వాత ఎవరు ముందు కోయాలి, ఎవరు తర్వాత కోయాలి అనేది ఒక ప్రణాళికతో ఒక రెండు నెలల ముందు నుంచి ఒక సందడి వాతావరణం మొదలవుతుంది మా సొసైటీలో. మామిడి పళ్ళు కొనుక్కోవాలనుకునే వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత నిజాయితీగా అమ్ముతున్నారో మాకు అనవసరం. బట్ మాకు సంబంధించిన మన గోఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల కోఆపరేటివ్ సొసైటీలో నూటికి నూరు పాళ్ళు సేంద్రియ పద్ధతిలో పండించిన అన్ని రకాల మామిడి పళ్ళు మా దగ్గర లభిస్తాయి. ఇంకొక సర్వీస్ ఏంటంటే మా వైపు నుంచి ఇలా ఎక్కువ మంది వినియోగదారులు ఉన్న గేటెడ్ కమ్యూనిటీస్లో వాళ్ళు కనుక కోరుకుంటే మేము ఈ మామిడి పళ్ళని వాళ్ళ దగ్గరికే మా ట్రక్ ద్వారా నేరుగా పంపించడం జరుగుతుంది. మా సొసైటీ మెంబర్ ఒక ఆయన వెంకట్ గారిని గత నాలుగేళ్ల నుంచి ఈ ఆవులు గేదెలు పెట్టి డైరీ లాంటి ఒక చిన్న మినీ డైరీ నడుపుతున్నారు. ఈ రెయిన్ట్రీ పార్క్ కమ్యూనిటీలో మనం ఆర్గానిక్ గేదె పాలు, ఆవు పాలు అమ్మటం జరుగుతుంది. గేదె పాలు వంద రూపాయలకు అమ్ముతున్నాం, ఆవు పాలు నూట ఇరవై రూపాయలకు అమ్ముతున్నాం. ఈ ఆవు పాలు రెండు రకాలుగా మేము అంద అందించగలుగుతున్నాం. గేదె పాలు అయినా సరే, ఒకటేమో ఈ ప్యాకెట్ రూపంలో, రెండోదేమో ఈ బాటిల్ రూపంలో. ఈ ఎండాకాలం వరకు మన దగ్గర ఆవు పెరుగుతో చేసిన మజ్జిగ, గేదె పెరుగుతో చేసిన మజ్జిగ రెండు మన దగ్గర ఉన్నాయి. ఈ కమ్యూనిటీలో ఉండే అందరికీ కూడా ఉచితంగా ప్రొద్దున పూట, సాయంత్రం పూట ఈ మజ్జిగను సరఫరా చేద్దాం. ఈ వేసవకాలంలో ఎంతో కొంత ఈ మజ్జిగ తాగి వాళ్ళు ఉపశమనం పొందుతారని చెప్పారు. రేపు నుంచే మన ఈ కమ్యూనిటీలో ఆవు ఆవు పెరుగుతో తయారు చేసిన మజ్జిగ, గేదె పెరుగుతో చేసిన మజ్జిగ ఈ కమ్యూనిటీలో అందరికీ ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది.
మరెన్నో ఆర్గానిక్ ఉత్పత్తులు మీరు మార్కెటింగ్ చేయాలి. ఎంతోమంది నిజంగా సేంద్రియం కోరుకునే వారికి నాణ్యమైన ఉత్పత్తులు మీరు అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈ స్టోర్ లాంటివి మరెన్నో స్టోర్లు కూడా హైదరాబాద్లో రావాలి. చాలా మంది రైతులకి, చాలా మంది మామిడి రైతులు మీరు అండగా నిలవాలి. ఈ సంవత్సరం ఇంకా మార్కెటింగ్ బాగా చేయాలి. Thank you sir, ధన్యవాదాలు.
నమస్తే.